మీడియా మిత్రులందరికీ శుభ సాయంత్రం నేను నైట్ పంజాని మండలం వీరప్పల్లి పంచాయతీలో కెలవాతి మరియు వీరప్పల్లి మధ్యన కొన్ని కొండ ప్రాంతాల్లో గుప్త న్యూస్ అవ్వడం జరుగుతుందనేటువంటి సమాచారం పైన విఆర్ఏ చిన్న సమాచారం విఆర్ఓ గారు వెళ్ళి శరణ్ కుమార్ గారు వెళ్ళి చూసి ఈరోజు మార్నింగ్ వచ్చి పోలీసులు ఫిర్యాదు అవ్వడం జరిగింది దానిపైన పంజా పంజాని ఎస్ఐ గారు సిబ్బంది మరియు పల్నేరు ఎస్ఐ గారు అతను కలిసి రైడ్ చేసి ఎక్కడైతే గుర్తు చౌదాలు జరిగాయో ఆ ప్రదేశాన్ని నమ్మ నమ్మదైన సమాచారంతో రైడ్ చేయడం జరిగింది అక్కడ కెలవాల్సినటువంటి ఎర్రబల్లి శ్రీనివాసులు మరియు వారు తమ్ముడు శరవణ మరియు పొంగునూరు గ్రామానికి బల్లపల్లె వాస్తవ్యులు శ్రీనివాసులు శ్రీనివాసరెడ్డి జయప్రకాష్ అదేవిధంగా ఇంకొంతమంది చిత్తూరు చెందినటువంటి వెంకటేష్ వీళ్ళందరూ కూడా గుప్తల కోసం అక్కడ తవ్వకాలు జరిపి తుమ్ముపూడి అక్కడ కూర్చొని ఉన్నారు సిబ్బంది సహాయంతో వాళ్ళందరినీ పట్టుకొని ఈ గుప్త తవ్వకాల కోసం వినియోగించేటువంటి జేసీబీని మరియు వీరు నేరానికి అనేటువంటి వాహనాలు కారుని నాలుగు మోటార్ సైకిల్ని మరియు పూజా సామాగ్రి అంతా స్వాధీనం చేసుకోవడం జరిగింది దీనిలో ఎర్రబల్లి శ్రీనివాసులు పైన ఇదివరకే పన్యానీ పోలీస్ స్టేషన్ రౌడీ స్టేట్ కూడా ఓపెన్ చేయడం జరిగింది ఇతను వైఎస్ఆర్సీపీ జిల్లా ఎస్సీ కార్యదర్శిగా కూడా ప్రస్తుతం పనిచేస్తూ ఉన్నారు దీనిలో శ్రీను మరియు శరీర అనదమ్ములు వాళ్ళు ఈ గ్యాంగ్ అందరినీ ఒక ప్లాన్ ప్రకారం సుమారు ఐదు నెలలుగా ఈ ఎవరైతే ఉన్నారో బండ బండపల్లి వాస్తవ్యులు కొంగనూరు వీళ్ళందరినీ ఒక గ్యాంగ్ లాగా తయారు చేసి ఈ కుత్త నీరు తీయడానికి వీళ్ళే ప్రధానంగా ప్రధాన పాత్ర పోషించారు అంతేకాకుండా వీళ్ళందరూ అక్కడే ఈ కంపొండపాలెం నుంచి సుమారు ఇరవై లీటర్ల సారాయి తీసుకొని వచ్చి అక్కడ తాగుతూ ఉన్నారు ఆ సారాయి కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది ఈ కొత్త నీరు అక్కడ ఉన్నాయని చెప్పి వినోద్ కుమార్ వినోద్ కుమారు ఇతను వచ్చేసి చౌడేపల్లి ఇతను మా పోలీస్ డిపార్ట్మెంట్తో ఏఆర్ కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాడు ఇతను దీంట్లో ప్రధాన పాత్రగా ఉన్నాడు ప్రస్తుతం ఇతను ఉద్యోగం తొలగించి ఉన్నాడు ఇతను ఉద్యోగం లేడు వ్యాపారం చేసుకుంటూ ఉన్నాడు ఇతను ఒక మిషన్ ద్వారా తీసుకొచ్చి ప్రజల్ని ఈ విధంగా పెట్టి ఏఆర్ కానిస్టేబుల్ ఏఆర్ఏ హెడ్ కానిస్టేబుల్ నూట యాభై ఏడు వినోద్ కుమార్ ఇతను ప్రధాన ఇతను హకాండలో ఉన్నాడు ఇతను పట్టుకుంటే ఇంకొక మరికొన్ని విషయాలు ఉంది ఇంకా ఎవరైనా దీంట్లో ఇతనితో పాటు ఏ కొత్తపల్లి నుంచి శ్రీనివాసులు ఇంకా చిత్తూరు నుంచి ఇద్దరు స్వామీజీలు వీళ్ళందరూ ప్రధానంగా పాల్పడి ఉన్నారు వాళ్ళు పట్టుకున్న తర్వాత కొన్ని విషయాలు పోలి కానిస్టేబుల్ అని చెప్పి చెప్పేస్తారు ఈ గుప్త నిధులు అనేవి మన భారతదేశానికి దాదాపు ఒక రెండు వేలు సంవత్సరం క్రితం నుండి మనం నాగరికంగా ఎంతో బంగారైతర లోహాలకు సంబంధించి అప్పట్లో ఎక్కడో దాచి ఉన్నారని చెప్పేసి మనకు తెలుస్తుంది అలాంటివి ఏవైనా ఉంటే మా దృష్టికి కానీ లేదా ఆర్కిట ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళ దృష్టికి తీసుకుని వస్తే అవి ప్రభుత్వ ఆధ్వర్యంలో కూడా తీసే అవకాశం ఉంది అనవసరంగా దాన్ని మన సంపదను మన వారసత్వ సంపదను అందరికీ ఒక అందరిదిగా భావించేసి మన గవర్నమెంట్ పురావస్తు శాఖ వారి ద్వారా చేపిస్తే బాగుంటుంది ఇలాంటివి ఏదైనా దొంగతనాలు ప్రయత్నిస్తే మళ్ళీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే ఖచ్చితంగా కఠినమైన చర్యలు తీసుకుంటాం చాలామంది అనుకుంటున్నారు భూమిలో ఏం దొరికినా కూడా అది ప్రభుత్వ స్వాధీనమే అవుతుంది భూమి భూమిలోని వస్తువు ఏదైనా సరే అది ప్రభుత్వానికి స్వాధీనం చేయడం అందరి బాధ్యత సో మీడియా మిత్రుల ద్వారా అందరూ తెలియజేస్తున్నాం ఇలాంటివి ఏదైనా దొరికినా లేదా ఎవరైనా దాన్ని తవ్వాలని తవ్వడానికి ప్రయత్నించినా కూడా పోలీసు వారు తెలియజేయండి మనకు ఈ వారసత్వ పరంగా మన భారతదేశం యొక్క సంపదను కాపాడేకి పురావస్తు శాఖ అని చెప్పేసి మన గవర్నమెంట్ తరఫున ఉంది మనం అలాంటివి ఏదైనా దొరికినా కూడా బంగారు అయితేనే బెండైతనం ఇద్దరు ఏ లోహారైతేనని మనం ఒక జాతీయ సంపదగా వాటిని మనము తీసుకొని దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనందరిపై ఇటీవల పక్క రాష్ట్రంలో మరకటమని వినాయకుడు దొరకడం జరిగింది దాని పురావ శాఖ వారు స్వాధీనం చేసుకున్నారు సో భూమిలో కానీ మన విలువైన సంపద ఏదైనా సరే దొరికినట్లయితే తప్పనిసరిగా ప్రజలందరూ అది పోలీసు వారికి పురావస్తు శాఖ అప్పగించినట్లయితే పరిశోధన చేసి దాని దాని ద్వారా మన కొత్త చరిత్ర కూడా తెలిసే అవకాశం ఉంటుంది పూజలు చేశారు అక్కడ అంతా అష్టది బలం చేయడం వాళ్ళు ఈ కుంకుమ పసుపు అంతా కూసి ఏదైతే పూజ సామాగ్రి ఈ బొరుగులు పప్పులు ఇవన్నీ కూడా చల్లి భయోత్పాదంగా ఆ ప్లేస్ క్రియేట్ చేయడం జరిగింది ప్రస్తుతానికి అక్కడ ఒక కోడిని తీసుకొచ్చి పెట్టడం జరిగింది సో వీళ్ళు ఈ నమ్మకం అనేది రామచంద్ర మూఢ నమ్మకం అనేది ఏ స్థాయికి వెళ్తుంది మనం చూసాము ఇంతకుముందు కూడా చాలా చోట్ల నరపల్లి కూడా ఇచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి సో ఇది పిచ్చి పరాకాష్ణ చేసి చేరిన చేరిందంటే నడపలు కూడా జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి ఈ ఉత్పలు ఉన్నాయని చెప్పి ప్రజలు ఎవరు కూడా మోసపోవద్దు ఎక్కడైనా తప్పకాలు జరుగుతూ ఉన్నట్లయితే పోలీసులు తెలియజేయండి ఇమ్మీడియట్గా మీరు స్పందించి వాళ్ళని పట్టుకొని తదుపరి చర్య తీసుకుంటాం కన్యా గారికి వచ్చిన సమాచారం మేరకు రోరల్ శ్రీగా పరశురాం సారు మా డిఎస్పి ఆధ్వర్యంలో వీళ్ళందరినీ పట్టుకోవడం జరిగింది ఇంతేగాని మీడియా ద్వారా సందేశం వచ్చేది ఏంటంటే ఈ ప్రకృతి సంపద చరిత్ర చరిత్రను చాలా ఈ గుళ్ళు గోపురాలు విగ్రహాలన్నీ ఇలాంటి గుప్తనిధుల పేరుతో ధ్వంసం చేస్తున్నారు కాబట్టి దయచేసి చరిత్రను కాపాడండి ఎవరు కూడా ఈ విధంగా చారిత్రకమైనటువంటి సంపదని పాడు చేయొద్దని చెప్పి మరోసారి మీడియా ద్వారా తెలియజేస్తున్నాం మొత్తం ఇప్పటి వరకు ఏడు మందిని అరెస్ట్ చేయడం జరిగింది దీని ఒక నలగలు దొరకాల్సి ఉంది కాకపోతే దానికోసం సుమారుగా గుంతలు తీసి పూజలు చేసి తర్వాత ఈ పక్షుల బలి కోసం ఒక ఒక ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్ నిధులు ప్లేస్ సొంత ప్లేసా గవర్నమెంట్ ప్లేస్ అది కూరంగోకి స్థలం అని చెప్పి బిఆర్ గారు చెప్తున్నారు దానిపైన ఇంకొంచెం రెవెన్యూ వారి ద్వారా విచారణ చేస్తే దర్యాప్తు చేయాల్సింది